Welcome to DTV news. ముఖ్యమంత్రి వరంగల్ పర్యటన సందర్భంగా బహిరంగ సభకు హాజరైన వేలాది మంది మహిళలు ముఖ్యమంత్రి వరాల పట్ల హర్షం వ్యక్తం చేశారు. అలాగే వేలాది మందికి ప్రభుత్వం రాకపోకలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేసింది. ఉమ్మడి జిల్లా అభివృద్ధి కోసం ప్రభుత్వం నిధులు విడుదల చేయడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గ్యాస్కి 500 వేస్తా అన్నారు మీరు. మాకు 500 వద్దండి, మాకు 500 గ్యాస్కే ఇవ్వండి. మా డబ్బులు మళ్ళీ 1000 రూపాయలు అట్లా వద్దండి మాకు. మళ్ళీ అదొకటి మాకు పొలాలు లోను మాఫీ కాలేదండి. మాకు మాఫీ అయ్యేలా చూడండి. మాకు అన్ని సౌకర్యాలు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలండి మాకు. పేదవాళ్ళం, మాకు ఇల్లు లేవండి. మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వండి మాకు. పొలాలు, మాకు పొలాలు లోన్లు మాఫీ కాలేదు. గ్యాస్ డబ్బులు ఒకళ్ళకి పడుతున్నాయి, ఒకళ్ళకి పట్టలేదు సార్. మాకు ఏమొద్దు, బ్యాంకులో ఏం పడొద్దు మాకు. మాకు 500 గ్యాస్కే ఇవ్వండి మాకు. మాకేం వద్దండి. సరే సార్.
చెప్పు, అర్థం చెప్పు.
మంచి పనులే చేసిండు మాకు అన్ని.
ఫ్రీ బస్సు ఫ్రీ ఇచ్చిండు, కరెంటు ఫ్రీ,
కరెంట్ ఫ్రీ పెట్టిండు,
సన్న బియ్యం ఇస్తాడు కొన్ని రోజులు అయితే ఇప్పుడు.
కానీ 500 వరకు మాకు గ్యాస్ తగ్గియాలండి. మేము
కరెంట్ ఫ్రీ పెట్టిండు. ఇక మాకేంది?
ఇండ్లు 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 ఇండ్ల స్థలాలు కూడా ఇవ్వాలని చెప్పు.
రావాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం, వచ్చింది. మంచి పనులే చేసిండు.
ఓకే.
పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం.
రావాలని కోరుకుంటున్నాం.
ఇండ్లు ఇండ్ల స్థలాలు కూడా ఇవ్వాలని అడుగు.
ఇల్లు లేని వాళ్ళం, ఇల్లు లేక ఎంతో బాధపడుతున్నాం. ఇల్లు స్థలాలు కూడా మీరు ఒకసారి కనిపెట్టి
పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పు.
మంచిగా సార్ చేసే పనులు.
బాగా చెప్పిండు.